Maharshi సినిమాపై ఉన్న అంచనాలను ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. mahesh babu 25వ సినిమా కావడంతో ఈ చిత్రం ఎప్పుడొస్తుందా అని వేచి చూస్తున్నారు అభిమానులు. ఇక ఈ సినిమా కథ అదే అంటూ సోషల్ మీడియాలో వార్తలు కూడా వైరల్ అవుతున్నాయి. ఇది చూసిన ఫ్యాన్స్ కూడా ఒక రకంగా షాక్ అవుతున్నారు. vamshi paidipally తెరకెక్కిస్తున్న ఈ చిత్ర షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. ఇప్పటికే సగానికి పైగా షూటింగ్ పూర్తి చేసుకుంది. దాదాపుగా తాజా షెడ్యూల్తో 80% షూట్ పూర్తయినట్లే. ఈ సినిమాతో ఖచ్చితంగా mahesh babu సంచలనం సృష్టిస్తాడని అభిమానులు ఎంతగానో నమ్ముతున్నారు. ఇదిలా ఉంటే ఈ సినిమాకు సంబంధించిన కథ ఒకటి సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. ఇందులో mahesh babu మరోసారి శ్రీమంతుడిగా నటిస్తున్నాడు. అమెరికాలో ఓ కార్పొరేట్ కంపెనీకి సీఈఓగా ఉన్న మహేష్ ఇండియాకు తన స్నేహితుడి కోసం వస్తాడని, ఇక్కడ ఆ స్నేహితుడి కోసం అన్ని వదులుకొని మామూలు మనిషిలా బతుకుతాడని తెలుస్తోంది. అయితే mahesh babu స్నేహితుడిగా అల్లరి నరేష్ నటిస్తున్నారు. ఆయన కోసమే అన్ని వదులుకొని వచ్చి వాళ్ళ ఊరిని బాగు చేస్తాడని, ఒకప్పుడు హిందీలో వచ్చిన స్వదేశ్ కథ ఆధారంగా ఇది సాగుతుందని ప్రచారం జరుగుతోంది. గతంలో శ్రీమంతుడు సినిమాలో కూడా ఊరును దత్తత తీసుకుని బాగు చేసే పాత్రలో నటించాడు mahesh babu. అయితే మరోసారి అలాంటి పాత్రలో కనిపించబోతున్నాడట. ఈ చిత్రంలో pooja hegde హీరోయిన్ గా నటిస్తోంది. మొత్తానికి అప్పుడు పేదవాడైన కుచేలుడు శ్రీకృష్ణుడి కోసం వస్తే, ఇప్పుడు శ్రీకృష్ణుడే కుచేలుడి కోసం వచ్చే కథ ఇది. ఇటీవలే పొల్లాచ్చిలో షూటింగ్ ని పూర్తి చేసుకుని వచ్చిన టీం హైదరాబాద్ లో డబ్బింగ్ పనులు కూడా స్టార్ట్ చేసుకుంది. ఇక ఇప్పుడు mahesh babu మీద భారీ ఫైట్ సీక్వెన్స్ ని షూట్ చేస్తున్నాడు vamshi paidipally. ఈ ఫైట్ సీక్వెన్స్ అయిపోగానే మళ్ళీ ఒక చిన్న సెట్ లో మరో ఫైట్ సీక్వెన్స్ ని షూట్ చేస్తారట. ఈ ఫైట్ సీక్వెన్స్ తో మూవీ షూటింగ్ మొత్తం పూర్తవుతుంది. దిల్ రాజు, అశ్విని దత్, పివిపి సినిమాస్ కలిసి నిర్మిస్తున్న ఈ సినిమాపై ప్రేక్షకుల్లో భారీ అంచనాలు నెలకొన్నాయి. maharshi గురించి రీసెంట్ గా జరిగిన ఓ ఇంటర్వ్యూలో నిర్మాత దిల్ రాజు సినిమా ఎలా ఉండబోతుంది అనే హింట్ ఇచ్చారు. అయితే ఆయన చెప్పిన మాటలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అసలు ఆయన ఏం చెప్పారు? maharshi సినిమా చూసి బయటకు వచ్చేవారు బరువైన హృదయాలతో బయటకు వస్తారని ఆయన అన్నారు. ఈ మూవీ mahesh babu పర్సనల్ లైఫ్ కి దగ్గరగా ఉంటుందన్నారు. ఫ్యామిలీ ఎమోషన్స్, ఫ్రెండ్షిప్ లో ఉండే ఎమోషన్, సొసైటీలో ఉండే ఎమోషన్ అన్ని maharshi సినిమాలో ఉంటాయని దిల్ రాజు చెప్పుకొచ్చారు. అసలు maharshi ఎవరు, ఆయన ఎందుకు మహర్షిలా మారతారు అనేది సినిమాలో చూడాలని చెప్పారు. అంటే ఇది టోటల్ గా ఫీల్ గుడ్ మూవీ అని అర్థమవుతోంది.
వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.